ఈ మిర్రర్లోంచి చూస్తే ధ్వజస్తంభం మీద ఉన్నటువంటి బాబాగారు కనిపిస్తారు. ఇక్కడ నుంచి దర్శనం చేసుకోవచ్చు. ఈ విశేషాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. చూసారు కదా, శ్రీ షిరిడి సాయిబాబా సేవాశ్రమం అండి. ఇది రఘునాథపాలెంలో ఉంది. టైమింగ్స్ కూడా చూడొచ్చు మీరు ఇక్కడ. 5:15 నుంచి 12:30 వరకు ఉదయం పూట, సాయంత్రం 4 నుంచి 8 గంటల వరకు. టెంపుల్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ చూస్తున్నారా, శ్రీ షిరిడి సేవాశ్రమము ఆధ్యాత్మిక జ్ఞానక్షేత్రము, రఘునాథపాలెం గ్రామం, మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ అండి. మనం గేట్లోంచి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ ఇలా ఉంటుంది. ఇక్కడ పాదరక్షలు భద్రపరచుకోవచ్చు. ఇది లెఫ్ట్ సైడ్ పార్కింగ్ ఏరియా అండి. ఎటు చూసినా కానీ మొక్కలతోటి చాలా ప్రశాంతమైన వాతావరణం కనిపిస్తుంది మనకి. ఇక్కడ ఇటు నుంచి రోడ్లోంచి లోపలికి వెళ్తే టెంపుల్లోకి వెళ్ళొచ్చు. ఇక్కడైతే కొన్ని పూల మొక్కలు అయితే వేశారు, ఇవన్నీ కూడా చూసేద్దాము. ఇక్కడ చూసారా, టెంపుల్ ట్రీస్ చాలా బాగున్నాయి. ఫ్లవరింగ్ కూడా చాలా బాగా వచ్చిందండి. చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. అన్నిటికీ కూడా పాదులు చేసి చక్కగా, ఇవన్నీ కూడా నేలలో ఉన్నటువంటి మొక్కలు, అందుకనే చాలా హెల్దీగా ఉన్నాయి. ఇంకా షో ప్లాంట్స్, రకరకాల పూల మొక్కలన్నీ కూడా చూడొచ్చండి ఇక్కడ. ఇక్కడ చూస్తే దారికి ఇరువైపులా కూడా మొక్కల్ని పెంచారు. ఇక్కడ ఎల్లో కలర్ ఫ్లవర్ ప్లాంట్స్ చూడొచ్చు. ఇక్కడ నూరు వరహాలు చాలా బాగా పూసింది, చెట్టు నిండా ఉన్నాయండి పూలైతే. ఇవి స్వామివారి సేవకి కూడా వినియోగిస్తుంటారు ఇక్కడ పూలు, ఈ తోటలోని పూలన్నీ కూడా. ఇక్కడ మనం కరివేరు ప్లాంట్ చూడొచ్చు, చెట్టు నిండా పూలు ఉన్నాయి. ఇక ఇక్కడ చూస్తే ఇది టెక్సాస్ సేజ్ అంటారు. ఇది వర్ష సూచిక మొక్క అని కూడా పిలుస్తారండి. పూలు ఇలా పింక్ కలర్లో ఉంటాయి. చెట్టు నిండా పూలు వచ్చినప్పుడు చూడాలి, దీని అందమో అందము. ఇంకా ఇక్కడ చూస్తే మినీ నూరు వరహాలు. ఇంకా అలాగే ఈ రోజ్ ప్లాంట్ అయితే సెంటు వాసన అండి. కొంచెం దూరం నుంచి ఉండగానే ఎంత మంచి వాసన వస్తుందో, చాలా బాగుంది ప్లాంట్ అయితే. పూలు కూడా చాలా ఉన్నాయి. ఇక లోపలికి వెళ్దాం పదండి. అటువైపు ఇంకా ఏమున్నాయో చూద్దాము. ఇటువైపు ఇదేమో మీరు చూస్తున్నది, ఇది లెఫ్ట్ సైడ్ అండి. గేటుకి లెఫ్ట్ సైడ్ ఉంటుంది ఇలా. ఇటు రైట్ సైడ్ ఇక్కడ బాబా గారు ఉన్నారు. మీకు లోపలికి వెళ్ళి బాబా గారిని కూడా చూపిస్తాను. అలాగే ఇక్కడ ప్రసాద వినియోగం చేస్తారు. ఇక్కడ కూడా చాలా మొక్కలు అయితే ఉన్నాయి. ఎప్పుడు సాయినామ స్మరణ మారుమోగుతూ ఉంటుంది. లోపలికి వెళ్ళి బాబా గారిని చూద్దాము. లోపలికి వెళ్ళే ముందు ఇరువైపులా ఉన్నటువంటి మొక్కలను చూసుకుంటూ వెళ్దాము. ఈ కుండీల్లో ఉన్న మొక్కలు కూడా చాలా చక్కగా పూలు వచ్చాయి. ఇంకా ఇక్కడ కొలియాసు, అన్ని మందారాలు, ఎక్కువ ఎప్పుడు చెట్టు నిండా వెంటనే రాలిపోకుండా ఉండే పూల మొక్కలు వేశారు. అంటే ఏ రోజుకి ఆ రోజు రాలిపోయేవి కాకుండా ఎక్కువ రోజులు ఉండేవి వేసుకుంటే ఎప్పుడూ పూలు ఉంటాయి చెట్టు మీద. ఇక ఇక్కడ ఉన్న బాబా గారు ఇలా ఉంటారండి. లోపలికి వెళ్ళి చూసేద్దాం. అలాగే పక్కన మెట్ల పక్కన కూడా చూడండి ఎంత ఫ్లవరింగ్ ఉందో ఈ ప్లాంట్కి అయితే. పక్కనే ఉన్నటువంటి ఏ ఎల్లో కలర్ ఫ్లవర్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. మధ్యలో కాఫీ కలర్ తోటి గ్రీను 3 కలర్స్ మిక్స్ తోటి చాలా అందంగా ఉంది ఈ ప్లాంట్ కూడా. ఇంకా ఇక్కడ కొలియాస్ చూడొచ్చు. అన్నీ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. కొలియాస్ కూడా ఫ్లవరింగ్ వచ్చింది చూడండి. అసలు ఎక్కడా కూడా ఒక్క పండుటాకు కానీ ఎండుటాకు కానీ లేవు. చాలా నీట్గా ఉంది గార్డెన్ అంతా కూడా. చూడ్డానికి చాలా ముచ్చటగా అనిపిస్తుంది. ఈ టెంపుల్కి రావాలంటే ఖమ్మంలో ఉన్న వాళ్ళకి 7 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుందండి. మాకు ఇల్లందు నుంచి అయితే 38 కిలోమీటర్స్. ఇక ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే టెంపుల్లోనే బాబా గారిని చూడొచ్చు. ఇక బయట వైపు ఇలా ఉంటుంది టెంపుల్ అంతా కూడా ఒకసారి చూసేయండి. ధ్వజస్తంభం 100 అడుగులండి. మీరు చూస్తున్న ధ్వజస్తంభం 100 అడుగులు ఉంటుందంట. ఇక్కడ బోర్డు పైన చూడొచ్చు మనం. రఘునాథపాలెం వస్తే చాలండి, అక్కడి నుంచి ఆ బస్ స్టాప్ నుంచి లోపలికి 1.6 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఆటోలో వచ్చేయచ్చు. ఇక్కడ ఈ గుడి నిర్మాణం చేసి 20 సంవత్సరాలు అవుతుందంట అక్కడ పంతులు గారు చెప్పారు. ఇదేనండి 100 అడుగుల ధ్వజస్తంభం దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ కింద కూడా చాలా పెద్ద అరుగు, చుట్టూ కూడా మంచి చక్కటి నిర్మాణాలు చేశారు. అవన్నీ కూడా దగ్గర నుంచి చూద్దాము. ఇంకా ఇటువైపు చూస్తే మనకి ధ్వని ఉంటుంది. ధ్వని దగ్గర దర్శనం చేసుకొని మళ్ళీ అటు లోపలికి వెళ్దాము. ఇదేనండి ధ్వని. ఇక్కడ ప్రదక్షిణం చేసుకొని ఇటు నుంచి వెళ్ళి చుట్టూ ప్రదర్శన చేసుకొని సైడు ఎంట్రన్స్ ఉంది, అటు నుంచి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ బాబా గారి పాదాలు చూడొచ్చు. ఇక్కడ ఏనుగులు కూడా నాలుగు వైపులా ఇలాంటి మొత్తం ఓం శ్రీ సాయి నాథాయ నమః ఇలా చుట్టూ కూడా నాలుగు వైపులు కూడా రాశారు. అలాగే ఏనుగులను కూడా చూడొచ్చు మనం. ఇంకా ఇక్కడ బయట ప్రాంతం అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ కూడా చుట్టూ కూడా ధ్వజస్తంభం చుట్టూ కూడా నాలుగు వైపులా బాబా గారిని చూడొచ్చు.
ఈ బోర్డు పైన ఎక్కడెక్కడ బాబా గారు ఉన్నారు, ఎక్కడెక్కడ దర్శనం చేసుకోవచ్చు అన్ని వివరాలు చూడొచ్చు. ఇక్కడ గణపతిని దర్శించుకొని లోపలికి వెళ్ళి బాబా గారిని కూడా చూద్దాము. ఈ కిందనున్న రూమ్లో అన్నమాట. పక్కన పల్లకి కూడా చూడొచ్చు. ఇక్కడ బాబా గారిని దర్శనం చేసుకొని తర్వాత పైకి వెళ్ళేసి పైన కూడా బాబా గారిని దర్శనం చేసుకున్నాము. మాకైతే చాలా ఆనందంగా అనిపించింది. చాలా ప్రశాంతమైన వాతావరణంలో చక్కటి గుడి చూసాము అన్న అనుభూతి కలిగింది. పై అంతస్తులో ఉన్నటువంటి బాబా గారిని దర్శించుకోవచ్చు.
ఈ పువ్వులన్నీ తోటలో అయిన పంతులు గారు?
ఇక్కడేనమ్మా అన్ని. ఆ చామంతి పూలు అవి గులాబాలు ఎవరు భక్తులు తెచ్చారు. ఇవి మాత్రం అన్ని ఇక్కడే.
ఈ మందారాలు ఇవన్నీ
అన్ని ఇక్కడే.
పూత ఉంది. అక్కడక్కడ చిన్న చిన్న పిందులు ఉన్నాయి. అదిగోండి అక్కడ పడ్డాయి, ఇక్కడ ఉన్నాయి.
ఇక్కడ ఎంట్రన్స్ డోర్స్ ఉన్నాయండి. లోపల పెద్ద హాల్ చూడొచ్చు. లోపలికి వెళితే హారతి ఇవ్వడానికి ఇంకా టైము ఉందండి. 12ంటికి హారతి ఇస్తారు ఇక్కడ. ఈలోపు కిందకి వెళ్ళేసి కింద ఉన్నటువంటి బాబా గారిని కూడా దర్శించుకొని వద్దాము. ఇక్కడ చూడండి బోగన్విలియా ఎంత చక్కగా పూసాయో. ఇంకా కాంపౌండ్ వాల్ దగ్గర ఉన్న ప్లాంట్స్ కూడా చూడండి ఎంత ఫ్లవరింగ్ ఉందో. మీకు దూరంగా కనిపిస్తున్నటువంటి ఈ భవంతులు ఇక్కడ ఉండేవాళ్ళ సేవకుల నివాస స్థలము. ఇక్కడ మనం బాబా గారిని దర్శించుకోవచ్చు. కరెక్ట్గా మధ్యాహ్నం 12ంటికి హారతి స్టార్ట్ అయిందండి. హారతి కార్యక్రమం ముగిసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాబా గారిని దర్శించుకొని ఇక ఈ అద్దాల్లోంచి కూడా ధ్వజస్తంభం మీదన్న బాబా గారిని దర్శించుకొని మేమైతే బయలుదేరి వెళ్ళిపోయాము. మరి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఆర్కిటెక్ట్ కూడా చాలా బాగుందండి. అన్ని నెమళ్ళు హంసలతోటి మంచి వర్ణాలతోటి చక్కగా డిజైన్ చేశారు. ఇక్కడ హంసలు అక్కడక్కడ పెట్టారు. అవన్నీ కూడా చూడొచ్చు మనం.
చాలా పెద్ద హాలు. ఈ హాల్లో ఇలా ఉంటుందన్నమాట. చాలామంది కూర్చొని భజన చేసుకోవచ్చు. ప్రత్యేక దినాల్లో చాలామంది భక్తులు వస్తారటండి. మేము మామూలుగా జనరల్ టైంలో వెళ్ళాము, థర్స్డేనే వెళ్ళాము. హారతి టయానికి అయితే భక్తులు కొంతమంది అయితే వచ్చారు. ఇక ఇక్కడ నుంచి చూస్తే పైనుంచి కింద వ్యూ అంతా కూడా ఇలా ఉంటుంది. ఖమ్మం పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా కానీ వచ్చి చక్కగా దర్శనం చేసుకొని వెళ్ళవచ్చండి. గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ప్రశాంతతని కోరుకునే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. ఓం సాయిరామ్. Thank you for watching.